ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. అందరం పాడదాం ఒక్క మాట, ఎంత మంచి దేవుడవయ్యా. చప్పట్లు కొడదాం, everyone clap your hand. ఎంత మంచి దేవుడవేసై, యేసయ్య మంచివాడు. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసై. Lord, you are good always. నాకున్న వారందరూ నన్ను విడచి పోయినను, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. అందరూ నిన్ను వదిలిపెట్టేశారా? ఒంటరితనంతో ఏడుస్తున్నావా? He is there for you, my friend. Let the peace of God come upon you. Let the light of Jesus come upon you. He is there for you all the time. Yes, Lord. నాకున్న వారందరూ విడచిపోయినను, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకు, నిన్ను హత్తుకునే దేవుడు ఆయన. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, చింత మంచి దేవుడు. ప్రభువా, నా సమస్యలన్నీ చిన్నవి అయిపోతున్నాయి ప్రభువా. నీ మంచితనం ముందు నాకున్న సమస్యలని, నాకున్న కష్టాలన్నీ, నాకున్న ఇబ్బందులన్నీ చిన్నవి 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 అయిపోవును గాక. హల్లెలూయా. ఓ చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు. మరొకసారి అందరూ పాడదాం, చింతలన్నీ తీర్చే దేవుడు. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.